ఏంటి?
Anupama, I'm on stage I'm on stage so the anchor asked me first me కో స్టార్కి ఫోన్ చేసి love me if you dare అని మీ టైటిల్ చెప్పమన్నారు. So can you please tell love me if you dare?
Love me if you dare.
Okay, నీ ఫ్యాన్స్ క్రేజీగా ఉన్నారు ఇక్కడ, హాయ్ కూడా చెప్పేసేవాళ్ళు.
Hey, hi guys. Sure.
అరే ఫస్ట్ వినండి హాయ్ అని, దాని తర్వాత అరవండి.
Love. <laughs> Hello.
<laughs> Hello,
<laughs> You're promoting all the very best for your film. I'm excited to watch the film.
thank you, thank you so much.
I know it's a crazy film. It's a very experimental film and all the very best, Ashu. I'll watch it.
Thank you, thank you, thank you, see you, thank you so much, bye bye.
Ashish, మీరు స్పీకర్ On చేసి,
Bye. Bye.
ఆ, కాదు స్టేజ్ మీద ఉన్నామని మీరు చెప్తున్నారు, ఆమెమో స్పీకర్ ఆన్ చేశానని ముందే చెప్తున్నారు, ఇంక డేర్ ఏముంటుంది?
Oh sorry Meera,
ముం- మీరు స్టేజ్ మీద ఉన్నారని చెప్తున్నారు, ఆమెమో స్పీకర్ ఆన్ చేశానని చెప్తున్నారు వైష్ణవి.
అంటే వాళ్ళు ఈ సినిమాలో చేయలేదు కదా, మళ్ళీ నేను ఎందుకు చెప్పాలి అంటే బాగోదేమో అని ముందే చెప్పాను.
సో ఇంకేముంటుంది డేరు?
అంటే బట్ అనుపమకు కూడా ఈ స్క్రిప్ట్ తెలుసు.
అను అనుపమ గారికి స్క్రిప్ట్ ఇన్ అండ్ అవుట్ తెలుసండి. She knows it.
అంటే గోస్ట్ ఆమెనా, అనుపమేనా?
మంజుష గారు, నా ఆన్సర్
సార్ your right.
అయ్యయ్యో,
ఎలా గెస్ చేశారు సార్ మీరు?
స్క్రిప్ట్ చెప్పారన్నారు కదా.
మీరు హ్యాపీగా?
నాకు అన్యాయం చే-
దివ్యావతి కనిపించిన నాలుగో సింహం దివ్యావతి
ఆశీష్ ఆశీ
సార్.
వెనకాల పోస్టర్ చూస్తేనేమో దివ్యవతి కనిపిస్తుంది కదా,
అయ్యో అది ప్రియా క్యారెక్టర్ సార్.
తిను ప్రియా సార్.
ప్రియనా? అంటే ఆ ఛాయలు చూస్తుంటే గోస్ట్ లా కనిపిస్తుందిగా.
బ్రో మనం సక్సెస్ అయ్యాం, కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఒకటే లైన్లో ముగించేస్తాం, మనం అక్కడక్కడే తిరుగుతున్నాం కాబట్టి. తను చెప్పింది ఏంటంటే, కథ చెప్పినప్పుడు కూడా తను బాగా రాసుకున్న ఒక ఒకే ఒక మాట ఏంటంటే, గుళ్ళో పూనకం వస్తే దేవుడు పట్టిందంటారు, దేవత పట్టిందంటారు, గుడి బయట జరిగితే దయ్యం పట్టిందంటారు. చూసే ధోరణే కదా తేడా అనేది హీరో. సో దాన్ని బట్టి తను ఎలా డీకోడ్ చేస్తాడనేది కథ అంతే.
ఆశీష్ గారు, మీ డేర్ అనేది గురించి ఒక క్వశ్చన్ అడుగుతాను.
డేర్
డేర్ గురించి. సో ఇప్పుడు వరకు దిల్ రాజు గారు ట్వంటీ ఇయర్స్ నుంచి మేము దిల్ రాజు గారి గురించి జర్నలిస్టులకు కానీ బయట ప్రపంచానికి కానీ తెలియని ఒక సీక్రెట్ చెప్పాలి మీరు. ఇక్కడ రాజుగారు లేరు కదా,
సడన్గా అడిగేసరికి నేను ఏం చెప్పాలో గుర్తు రావట్లేదు సార్ నాకు. మీకు తెలియని,
జర్నలిస్టులకి తెలియని తెలియని మీకు
మీకు తెలియకుండా ఏముంటాయి సార్, మొత్తం తెలిసిందే మీకు. తెలియదు సార్, లాస్ట్లో చెప్పేస్తా. ఇప్పుడు నాకు ఒకసారి థాట్ ఆలోచించుకోవాలి, ఏం చెప్పాలో ఫస్ట్ ఆలోచించుకోవాలి నేను, దాని తర్వాత.
వైష్ణవి గారు, అరుణ్ గారు, సార్ సినిమా ఇప్పుడు వరకు అంటే కథ వరకు చెప్పేశారు చైతన్య గారు,
సార్ ఆల్మోస్ట్ చెప్పారు సార్,
క్లైమాక్స్ ఒకటి బ్యాలెన్స్ ఉంది.
అదొకటి బ్యాలెన్స్ పెట్టింది. చెప్పండి సార్.
సో ఇంత ఇంత చేసినా అంటే మీరు ఇంకా ఏం దాస్తున్నారు? కథ సినిమా ఎందుకు చూడాలి కామన్ ఆడియన్?
మంచి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. యాక్చువల్లీ నా ఫస్ట్ క్వశ్చన్ అడిగింది మీరే, గుర్తుందా? So my first ever media question, ఎందుకు చూడాలి? ఓ
అంటే ఇప్పుడు థియేటర్ థియేటర్ క్లోజ్ అయిపోతున్నాయి అంటున్నారు చాలామంది, థియేటర్స్ ఇది అవుతున్నాయి.
నాకు నాకు ఎందుకు చెప్పాలి? Yeah, true true true.
ఐపీఎల్ ఇంకా ఉంది, ట్వంటీ సిక్స్త్ వరకు ఐపీఎల్ ఉంది, ట్వంటీ ఫిఫ్త్ మీ సినిమా.
ఓ, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు చూడాలన్నా ఆర్
థియేటర్కి రావాలి అంటే ఆడియన్ మీరు ఏ
ఓకే, నాకు ఎందుకో ఈ కథ చెప్పాలనిపించింది, బట్ ఎందుకు చెప్పాలనిపిస్తుంది కూడా తెలియదు. లైక్ it felt like లవ్ని చాలా ఆడ్గా చూసామో మనం, కార్నర్ చేసామో, ఒక బాక్స్లో పెట్టాము. లవ్ అంటే చాలా స్టీరియోటైప్గా చూస్తాం కదా, ఇదే లవ్. ఒకప్పుడు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే చంపేసేవారు, ఇప్పుడు అట్లీస్ట్ ఇంటర్ రిలీజన్ చేసుకుంటే చంపేసేవారు, తర్వాత ఇంటర్ కాస్ట్, అప్పుడు అమ్మాయిని అమ్మాయి, అబ్బాయి అబ్బాయి కూడా పెళ్లి చేసుకుంటున్నారు. What next? So it is always something. Film makers ఎప్పుడు టూ స్టెప్స్ అహెడ్ ఉండాలి సార్. ఒక్కొక్కసారి <laughs> ప్రొడ్యూసర్స్ సే that ఇది అర్థం అవుతుందో లేదో ఆడియన్స్ కానీ, బట్ స్టిల్ అండర్స్టాండబుల్ లిమిట్స్లో you have to be are two steps ahead. I think that what we wrote, I wrote and because everyone is involved in. Ashish గారు అన్నట్టు కథ ఫస్ట్ కన్సీవ్ చేసినప్పుడు వెరీ స్కేర్డ్. నాకే భయం ఉంది, నేను ఫస్ట్ డైరెక్టర్, నేను రాజు గారికి భయం ఉంది, నాగా గారికి భయం ఉంది. So we all are scared. అసలు టైటిల్ మేము ఫస్ట్ మూవీకి టైటిల్ పెట్టలా, లవ్ మీ if you dare అని. Somewhere we all dare to tell the story ఏమో అనిపించింది. But basically this is emotional rights. ఇందాక అదే చెప్పారు, లాజిక్ అన్నది ఉండదు. So there is no equations or algorithms or analogies. లవ్కి ఏమేమి ఉండవు, మ్యాథ్ కాదు లవ్. సో దాన్ని ఎందుకు అన్న క్వశ్చన్ మార్క్ ఉండదు సార్ అసలు లవ్కి. ఎందుకంటే లవ్ అవుతుంది. So why is something that is so far from love? Why ఒక డాట్లో కనిపిస్తుంటుంది లవ్కి అంతే. So I think that I didn't answer your question, but yet I answer. So that is what our movie is. Logics ఏమీ ఆన్సర్ చేయం, బట్ మీరు బయటకు వచ్చేసరికి everything will be answered.
Vaishnavi గారు,
న్యూ ఎక్స్పీరియన్స్ ఉంటుందా?
ఖచ్చితంగా sir. You look into yourself, అంటే మీ అందరి లైఫ్లో కనెక్ట్ అవుతాయి.
ఓకే అండి. హర్షిత్ గారు
వైష్ణవి గారు,
అది అంతకుమించి చెప్పలేక చెప్పట్లేదు.
హర్షిత్ గారు సార్, ఈ కథలో అంటే డైరెక్టర్ కానీ రైటర్ కానీ అందరికంటే మీరే బాగా ఎక్కువ ఇన్వాల్వ్ అయినట్టున్నారు. కథకు మొత్తం అన్నీ మీరే చెప్తున్నారు అందరికీ, ప్రాంప్టింగ్ కానీ అంటే
ఇన్వాల్వ్ అవ్వడం కాదన్నా, వాళ్ళు నాకు ఏం చేసి చెప్పారో గుర్తు చేస్తున్నా. మీరు అన్ని క్వశ్చన్లు దాటేస్తుంటే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది, అందుకని గుర్తు చేస్తున్నా అంతే.
అదే మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇది టైటిల్ వచ్చేటప్పటికి లవ్ మీ అనే టైటిల్ ఎవరు తీసుకున్నారు?
లవ్ మీ అనే టైటిల్ నాకు తెలిసి రాజుగారే రాజుగారే ఈ కథ ఐడియా కూడా ఫస్ట్ కూడా మాకు ఎగ్జైటింగ్గా కోవిడ్లో రాజుగారే మాట్లాడేవాళ్ళు.
జస్టిఫికేషన్కి మీకు
నాతో అన్షితాతో కూడా ఈ కథ గురించి రాజుగారే ఎక్కువ మాట్లాడేవారు. తర్వాత మేము టేకప్ చేయడానికి one of the reasons is నాకు ఇందాక టెంపుల్ డైలాగ్ చెప్పా కదా, అది నచ్చింది. అది నచ్చి తనకు చెప్పా. చెప్పాక ఇలాంటి చిన్న చిన్నవి చాలా పెట్టుకున్నాడు అతను. అంటే unique introduction of the character కానీ కొన్ని కానీ తను రాసుకుని నాకు బాగా నచ్చింది. సో అది పట్టుకొని విడిట్.
ఇంకా రాజుగారు ఇంకో క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా కానీ రాజుగారు లేరు. అంటే చాంబర్ కానీ ఇప్పుడు థియేటర్స్ నిన్నటి నుంచి ఏదో ఒక టాపిక్ అయింది.
అదేం లే అన్న,
సో మీరు అంటే మీ నేను అడిగి మీ క్వశ్చన్, మీ సినిమాని ప్రమోట్ చేసుకోవడం కోసం మీరు ఎవరినైనా కన్సల్ట్ చేస్తున్నారా? సింగిల్ థియేటర్ ఓనర్స్ వాళ్ళని మీరు ఏమైనా మాట్లాడుతున్నారా, లేదు వస్తారులే అనుకుంటున్నారా?
లేదన్న. ఇప్పుడు see my film how many theatres I do required, you tell me how many theatres I require. మీరు మీడియాలో ఉన్నారు, ఎన్ని ఎంత కావాలి నాకు అంతే కదా.
మనం థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్
సో ఉన్నదానికి మాకు మీటింగ్స్ జరుగుతున్నాయి, మాట్లాడుకుంటున్నాం, దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనే దానికి we're doing it as per trade will go.
అది బెస్ట్.
Yeah.
Vaishnavi గారు.
Bro. So మీరు మీరు రవి గారు
Bro,
వాళ్ళు అలానే అరుస్తారు, నేను క్వశ్చన్ అడుగుతా.
yeah,
first time ఒక యాక్టర్ని చూస్తే భయపడ్డా వారం రోజులు విరూపాక్ష తర్వాత. అందులో కోడిని తినేశారు, నోట్లో పెట్టి కోడిని తినేశారు కదా, ఇందులో ఏం తిన్నారు?
ఇందులో నాకు ఇచ్చిన సీన్స్ తిన్నాను బ్రో.
సో ఒక వెర్సటాలిటీ అనేది కొందరు యాక్టర్లో ఉంటుంది, రీసెంట్ టైమ్స్లో మీలో కనిపించింది అది.
Thank you so much bro, thank you.
so I hope ఈ సినిమాకి మీరు ప్లస్ అవుతారు అనుకుంటున్నాను.
నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను బ్రో. సో డెఫినెట్గా మీకు ఇది కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను బ్రో. Thank you.
Okay, ఈ సో ఆ సినిమాలో చాలా భయపెట్టారు కదా విరూపాక్షలో, ఈ సినిమాలో ఏ రేంజ్ వరకు మీ క్యారెక్టర్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అవును బ్రో. హా, అంటే ఆ సినిమాలో భయపెట్టే క్యారెక్టర్ చేశా కదా, ఈ సినిమాలో ఏంటంటే ఒక కామన్ మ్యాన్. ఇప్పుడు మీరు ఒక దెయ్యంతో ఎలా రిలేట్ అవుతారో సో సేమ్ నేను మీలాగా అనమాట, ఒక కామన్ పర్సన్ లాగా. సో హీరోకి బ్రదర్గా చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది, మీరు డెఫినెట్గా నచ్చేటట్టే ఉంటుంది.
Okay, Ashish గారు,
Thank you.
ఆశిష్
సో మీరు ఫస్ట్ రౌడీ బాయ్స్ ఆ క్యారెక్టరైజేషన్, ఆ కామెడీ, ఆ యేసుప్రభు పాటలు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఒకటి సినిమా అనౌన్స్ చేశారు, సాంగ్స్ బాగున్నాయి, మీ హెయిర్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, షెల్ఫిష్ అని. సో అది అది కాకుండా మళ్ళీ ఈ సినిమా రిలీజ్ అవుతుంది, అది ఎప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు షెల్ఫిష్?
అది ఈ సినిమా అయిపోయాక అది ఎక్స్పెక్ట్ అది వస్తుంది. యా,
ఆశిష్ ఇందులో మీరు ఏది వద్దంటే అదే చేసే క్యారెక్టర్ కదా, కానీ రియల్ లైఫ్లో అలా ఏదైనా చేసి దిల్ రాజు గారితో కానీ మీ ఫాదర్తో కానీ తిట్లు తిన్న తిట్లు తిన్న సందర్భాలు,
నేను నేను దిల్ రాజు ఏది చెప్తే అది చేస్తా, ఏది వద్దంటే అది చేయను నేను.
మీ ఫాదర్.